నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న మూడు రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. విశ్వావసునామ సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశ రాశులలో మూడు రాశులకు శని సంచారంలో మార్పు వలన వీళ్లకు అఖండ రాజయోగం పట్టబోతోంది. ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 3, 6, 11 రాశులలో శని భగవానుడు ఉన్నట్లయితే ఆ రాశులకు శని భగవానుడు అఖండ రాజయోగం కలిగిస్తాడు. ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వలన శని సంచారంలో 12 రాశులలో 3 రాశుల వారికి సంవత్సరం పొడవునా రాజయోగం పట్టబోతోంది. ఆ 3 రాశులలో మొదటి రాశి మకర రాశి. దానికి కారణం ఏంటంటే 2025వ సంవత్సరంలో మార్చి నెల 30వ తేదీన శని భగవానుడు తన రాశిని మారుతూ ఉన్నాడు. అంటే కుంభరాశి నుండి మీనరాశిలోకి మారబోతున్నాడు. మకర రాశి నుంచి లెక్క పెడితే శని సంచారంలో మార్పు చెందిన మీనరాశి మకర రాశి వారికి మూడవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి ఉగాది తరువాత శని భగవానుడు మూడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది విశేషమైన రాజయోగాన్ని ఇస్తుంది. మూడవ స్థానంలో శని చాలా బలంగా ఉంటాడు. అంటే ఎవరికైతే తృతీయంలో శని ఉంటాడో వారికి కష్టానికి శని వెంటనే ఫలితాన్ని అందిస్తాడు. తర్వాతి రాశి తులారాశి. తులారాశి వారికి శని సంచారంలో చూస్తే మీనరాశి ఆరవ రాశి అవుతుంది. ఉగాది తర్వాత శని దేవుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. తులారాశికి ఆరోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఎంత పెద్ద అప్పులున్నా సరే ఆ అప్పుల నుండి బయటపడతారు. దీంతో పాటుగా శత్రుబాధలు తొలగిపోతాయి. వీళ్లకు ఉండే దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా చేసుకుంటారు. విశేష ధనలాభాలు కలుగుతాయి. రోగ, రుణ, శత్రు బాధలు అన్నీ కూడా పోగొట్టుకుంటారు. తులారాశి వారికి శనిదేవుడి సంచారం వలన పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు కారణంగా తులారాశి వారికి రాజయోగం పట్టబోతోంది. విశ్వవసునామ సంవత్సరంలోని శని సంచారం వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులలో మూడవ రాశి వృషభ రాశి. శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి వృషభ రాశితో చూస్తే 11వ రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వారికి శని భగవానుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. 11వ స్థానాలలో శని సంచారం ఉంటే గనుక వారు కొద్దిగా కష్టపడినా కానీ 100 రెట్లు విశేషమైన ఫలితం ఉంటుంది. వృద్ధి అనేది 100 రెట్లు ఉంటుంది. ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. కుటుంబంలో అందరూ కూడా గొప్పగా మారుతారు. శని లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అద్భుతంగా శుభ ఫలితాలు కలుగుతాయి.
వీరికి చెప్పుకోవాలి అంటే పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కాబట్టి విశ్వవసునామ సంవత్సరంలో అంటే ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు జరగడం వలన అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు వృషభ రాశి, తులారాశి, మకర రాశి. ఈ మూడు రాశుల వారికి విశేషంగా యోగిస్తున్నాడు శని భగవానుడు. వారు కొద్దిగా కష్టపడినా కానీ ఫలితం మాత్రం 100 రెట్లు ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.